నమస్కారం సార్, నా పేరు చెప్పలి శ్రీ హర్ష సాయి. నేను బాలుర ఉన్నత పాఠశాల నందు 10వ తరగతి చదువుతున్నాను. నేను 6వ తరగతి నుండి ఈ పాఠశాల నందే చదివాను. మా ప్రధాన ఉపాధ్యాయుల గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా తరగతి ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో, చక్కటి ప్రణాళికతో మేము ఉదయం సాయంత్రం కష్టపడి చదివి మంచిగా ప్రిపేర్ అయ్యాము. మేము మాకు నిర్వహించినటువంటి ప్రీ ఫైనల్ మరియు గ్రాండ్ టెస్ట్ వంటి పరీక్షలలో మేము చేసిన సాధారణ తప్పులను సవరించి ఉత్తీర్ణ మార్కులు ఎలా తెచ్చుకోవాలనే విధంగా మా ఉపాధ్యాయులు మమ్మల్ని ప్రిపేర్ చేయించినారు. మేము నెక్స్ట్ జరగబోయే పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుంటామన్న నమ్మకం మాకు కుదిరింది.
నమస్కారం సార్, నా పేరు మొహమ్మద్ రసూల్. నేను బాలూరు ఉన్నత పాఠశాల మార్కాపురం నందు 10వ తరగతి చదువుతున్నాను. నేను 6వ తరగతి నుండి ఈ పాఠశాలలో చదివాను. మా ఉపాధ్యాయులు మాకు పాఠాలు చక్కగా బాగా చెప్పారు. మేము మా ప్రధానోపాధ్యాయుల వాళ్ళ కృషితో, అలాగే మా ఉపాధ్యాయుల వాళ్ళ కృషితో మా 100 రోజుల ప్రణాళికలను ముగించుకున్నాము. అలాగే 550 పైన తెచ్చుకుంటానని నమ్మకం వచ్చింది. అలాగే మా పాఠశాలకు పేరు చేస్తానని మాటిస్తున్నాను.
విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారి నేతృత్వంలో ఎస్సీఈఆర్టీ నిర్దేశించినటువంటి 100 రోజుల ప్రణాళికను చక్కగా అమలు చేయడం ద్వారా విద్యార్థులకి 2-3 దఫాలుగా రివిజన్ చేసుకునేటటువంటి అవకాశం దక్కింది. విద్యార్థులు వారు ఇప్పటికే ప్రీ ఫైనల్ ఎగ్జామినేషను, అలాగే ఈరోజు వరకు గ్రాండ్ టెస్టులు నిర్వహించడం జరిగింది. పేపర్లను ఎప్పటికప్పుడు దిద్ది విద్యార్థులకు ఇచ్చి వారిలో ఉన్నటువంటి ఆ రాయడంలో వచ్చినటువంటి ఇబ్బందులను ఉపాధ్యాయులు విద్యార్థులకు ఎప్పటికప్పుడు నివృత్తి చేస్తూ పరీక్షలో ఆ ప్రజెంటేషన్లో తీసుకోవాల్సిన జాగ్రత్త విషయాల్ని ఎప్పటికప్పుడు చెప్పడం జరిగింది. 3P విధానంలో అంటే ప్లానింగు, అలాగే ప్రిపరేషను, అలాగే ప్రజెంటేషన్ చక్కటి ప్రణాళికను రూపొందించడం జరిగింది. మా 255 మంది విద్యార్థుల్ని ఆయా తరగతులు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకి ఒక్కొక్కరికి 9 మంది చొప్పున మేము 6 నెలల కిందటనే దత్తత ఇవ్వడం జరిగింది. ఆ ఉపాధ్యాయులు తాము దత్తత తీసుకున్నటువంటి విద్యార్థులు ఏ అంశాల్లో వెనుకబడి ఉన్నారో గమనించి వారి ఇళ్లకు వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి కుటుంబ వాతావరణాన్ని, తల్లిదండ్రుల సహకారాన్ని తీసుకొని విద్యార్థుల్లో మంచి ఉత్తీర్ణతను సాధించడానికి, మంచి మార్కులు సాధించడానికి తమ శక్తివంచన లేనటువంటి ప్రయత్నం చేసి ఉన్నారు.